ప్రభుత్వ భూమిని యూనివర్సిటీ భూమిగా నమ్మించే ప్రయత్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వమ్ము చేసింది. యూనివర్సిటీ భూములు కాంగ్రెస్ సర్కార్ గుంజుకుంటుందని ప్రతిపక్ష పార్టీలు చేసిన ఆరోపణలు తప్పుడు ప్రచారమని ఆధారాలతో సహా బట్టబయలు చేసింది. రాజకీయమంతా యూనివర్సిటీ విద్యార్థుల చుట్టూ చేరడంతో రాష్ట్రంలో కొంత గందరగోళం ఏర్పడింది. యూనివర్సిటీ భూములను రేవంత్ రెడ్డి సర్కార్ లాక్కుంటుందని ప్రచారం చేయడంతో కొంత గందరగోళం పరిస్థితి ఏర్పడింది. హైదరాబాద్ యూనివర్సిటీ భూములను తాము ఎక్కడా ముట్టుకోలేదని, ప్రైవేటు పరమైన భూములను మాత్రం న్యాయస్థానం ద్వారా పొందామని తేల్చి చెప్పింది. ప్రభుత్వ భూములను వేలం వేయవద్దని డిమాండ్ను పక్కన పెట్టి యూనివర్సిటీ విద్యార్థులకు లింకు పెట్టడంలో ప్రతిపక్ష పార్టీలు కొంత సఫలీకృతమయ్యాయి. వివాదం పెరుగుతున్న తరుణంలో కాంగ్రెస్ సర్కార్ కంచ భూముల అంశాలను ప్రజల ముందుకు తీసుకువచ్చి ప్రతిపక్ష కుట్రలను భగ్నం చేయగలిగారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చూసిన ప్రతిపక్షాలకు దిటైన సమాధానం ఇవ్వగలిగారు. యూనివర్సిటీ భూముల వివాదాన్ని ఆదిలోనే తుంచడం కాంగ్రెస్ సర్కార్ చేసిన మంచి పనిగా రాజకీయ సర్కార్ లో చర్చకు దారితీసింది. పదహారు నెలలు రేవంత్ రెడ్డి సర్కార్ తొలిసారి ప్రతిపక్ష పార్టీలకు చెక్ పెట్టగలిగారు. హెచ్సియు భూవాదంపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు కావాల్సిన తరుణంలో ఎన్నికల హామీల అమల్లో వెనుకబడి కుస్తీలు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తాజాగా భూ వివాదం ఒక పెద్ద తలనొప్పిగా మారింది. వాస్తవంగా హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన రంగారెడ్డి జిల్లాలో కంచ భూముల వివాదం గత పది రోజుల నుంచి కూడా రాజకీయం చుట్టూ నడుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ రెండు కూడా హైదరాబాద్ యూనివర్సిటీ భూముల అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతూ ఎక్కడికక్కడ ఆందోళన నిర్వహించేందుకు లేదా హైదరాబాద్ యూనివర్సిటీ విద్యార్థులకు మద్దతు ఇస్తూ ఒక రకంగా ఆ అంశాన్ని రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఓ చర్చకు తీసుకొచ్చేందుకు తీవ్రమైన ప్రయత్నాలు చేసింది. కానీ ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూ వివాదాన్ని కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా గత పదహారు నెలల కాలంలో ఒక ధీటైన సమాధానం ఇచ్చేందుకు ఈరోజు రంగం సిద్ధం చేసింది. ఆ దానికి తగ్గట్లుగానే పూర్తి ఆధారాలతోటి మీడియా ముందు అటు బీఆర్ఎస్ని బీజేపీని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఎందుకంటే హైదరాబాద్ యూనివర్సిటీ అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో రాష్ట్ర దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు వివిధ వృత్తి కోర్సులు చదివి రాష్ట్రం దేశంలోనే అత్యున్నత స్థానాలకు ఎదిగిన హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు కాంగ్రెస్ పార్టీ కావాలని కొల్లగొడుతుంది. దాన్ని ఏదో రకంగా మార్కెట్లో పెట్టి వేల కోట్ల ఆదాయాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ రెండు కూడా గత పది పదిహేను నుంచి కూడా వివిధ మీడియాల ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించి ఒక గందరగోళాన్ని తెలియజేస్తుందని చెప్పొచ్చు. వాస్తవంగా ఏదైతే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేదా దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఈ ముగ్గురు కూడా హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూ వివాదం అంశాలని తేటతెల్లం చేస్తూ ప్రతిపక్ష పార్టీల సంకుచిత ధోరణిని ఎండగట్టడంలో సక్సెస్ఫుల్గా అయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే గత పదహారు నెలల నుంచి వివిధ పథకాల అమలు తీరులో గందరగోళం, ఏదైతే ఆర్థిక లావాదేవీల వెసులుబాటు లేకపోవడం, వివిధ స్కీములుని పూర్తిగా ఓవర్కమ్ చేస్తూ కొన్ని అమలుపరిచి, కొన్ని అసంతృప్తిగా అమలుపరిచి, కొన్ని ఇంకా అమలుపరచకుండా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తాజాగా హైదరాబాద్ యూనివర్సిటీ భూములు కూడా పెద్ద వివాదాన్ని తెచ్చిపెట్టేందుకు రంగం సిద్ధమైందని చెప్పవచ్చు. అయితే ఏదైతే రెండు వేల ఒకటిలో ఆజ్యం పోసిన హైదరాబాద్ యూనివర్సిటీ భూముల వివాదం పూర్తిగా కుల్లా కుల్లాగా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేసింది. మొత్తం మీద కొంత సక్సెస్ఫుల్గా మీడియా ముందు తన వాదాన్ని వినిపించగలిగింది. రెండు వేల ఒకటిలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఐఎంజీ భారత్ ఢిల్లీ రావుకి ఒక స్పోర్ట్స్ సంబంధించిన ఏదైతే ఈవెంట్ కావచ్చు, లేదా యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీ సంబంధించి ఒక ప్రైవేట్ సంస్థకు ఐఎంజీ భారత్కి నాలుగు వందల ఎకరాల భూమిని కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం అనేది రెండు వేల ఒకటిలో జరిగింది. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం, రెండు దశాబ్దాల క్రితం జరిగిన అంశం అది. అయితే రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ప్రభుత్వ భూముల విధి విధానాలు లేదా కొన్ని ప్రభుత్వ భూములు ప్రైవేటు సంస్థల దారదత్తం చేసిన అంశంలో రివ్యూ చేసిన తర్వాత ఆ రివ్యూలో కంచెలో నాలుగు వందల ఎకరాలు ఐఎంజీ భారత్కి కేటాయించినట్టుగా అధికారులు స్పష్టం చేయడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూములు ప్రభుత్వ పరంగానే ఉండాలి తప్ప ప్రైవేటు వ్యక్తులకు అంత భూములు ఇవ్వడం అసాధ్యమంటూ ఆ విషయంలో కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా తిరిగి ఆ భూములు సాధించుకోవాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రయత్నం చేయడం, సుదీర్ఘ న్యాయస్థాన పోరాటం తర్వాత తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరిగి ఆ నాలుగు వందల భూములు ప్రభుత్వానివే, ఐఎంజీ భారత్కు సంబంధించి ఎలాంటి హక్కు లేవంటూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఊపిరి పీల్చుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్థిక వనరులు దొరక్క, ఏదైతే అప్పులు దొరక్క అవస్థలు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఆక్సిజన్ లెక్క కంచె భూములు నాలుగు వందల ఎకరాలు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో రావడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని దానికి తదనుగుణంగా మార్కెట్ వాల్యూ ప్రకారం చూసుకుని సుమారు పన్నెండు వేల నుంచి పదిహేను వేల కోట్ల ఆస్తి గల భూమిని తిరిగి ప్రభుత్వం పరమైందని చెప్పవచ్చు. అయితే ఈ అంశ ఈ అంశాన్ని అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ తమకు అనుకూలంగా మలుచుకునేందుకు అది ప్రభుత్వ భూములు కావు, హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూములంటూ ఒక కొత్త పంచాయతీకి తెరదీశాయి. ఇప్పటికే కష్టాలతోటి ఆర్థిక ఇబ్బందులతోటి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలుపరచక అష్ట కష్టాలు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రంపపోట్లాగా తిరిగి హైదరాబాద్ యూనివర్సిటీ భూములంటూ కొత్త వివాదాన్ని తెరలేపడంతో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద దృష్టి కేంద్రీకరించింది. ఏదైతే ఐఎంజీ భారత్ రెండు వేల ఒకటిలో కేటాయించిన భూముల అంశం కావచ్చు, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర హయాంలో కోర్టును ఆశ్రయించడం, ఆ తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తిగా సమీకరించుకొని ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా హైదరాబాద్ యూనివర్సిటీ భూములు కాంగ్రెస్ ప్రభుత్వం గుంజుకోలేదు, అది ప్రభుత్వ భూములే. హైదరాబాద్ యూనివర్సిటీకి ఈ నాలుగు వందల ఎకరాల కంచె భూములకు సంబంధించి దానికి ప్రత్యామ్నాయంగా గోపనపల్లిలో మూడు వందల తొంభై ఏడు ఎకరాలు భూమిని కేటాయించాం కాబట్టి అసలు యూనివర్సిటీకి ఈ ప్రభుత్వ భూమి సంబంధం లేదు, ఈ భూములు పూర్తిగా ప్రభుత్వ భూములు అంటూ క్లారిటీ ఇవ్వడంతో మొత్తం మీద వివాదం పెరుగుతున్న సమయంలో ఆ వివాదాన్ని ఏదో రకంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. మొత్తం మీద ఈ పదహారు నెలల కాలంలో వివిధ పథకాల అమలు తీరులో డక్కీలు ముక్కీలు తింటున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా తొలిసారి స్పష్టంగా ప్రతిపక్ష పార్టీల వివాదాస్పద అంశాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే నాలుగు వందల ఎకరాలు కంచె దగ్గర అంటే సుమారు ఇప్పుడు ముప్పై నుంచి నలభై కోట్ల ఎకరం వేసుకున్నా కూడా పన్నెండు వేల కోట్లు అటు ఇటుగా ఉంది. ఆ పన్నెండు వేల కోట్లు అంటే ప్రభుత్వానికి ఒక ఆదరు అని చెప్పవచ్చు. అయితే ఈ అంశం ఎప్పుడైతే వివాదాస్పదం అవుతున్న అంశాన్ని ఇప్పటికీ గత పదిహేను రోజులు కూడా రోజు రోజుకి ఆ వివాదం ముదురుతుంది. యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన బాట పట్టడం, పోలీసుల మోహరింపులు, ఇతరత్ర రాజకీయ పార్టీలు కూడా వెనుదనంగా ఉండటంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఆందోళన దారితీసే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాత్మకంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా ఈరోజు మీడియా సమావేశం నిర్వహించి యూనివర్సిటీ భూములకు ప్రభుత్వ భూములకు సంబంధం లేదు, దాని ప్రత్యామ్నాయంగా ఆల్రెడీ గోపనపల్లిలో భూములు ఇచ్చామంటూ కరాఖండిగా తేల్చి చెప్పి ఆధారాలతో సహా పూర్తిగా ప్రజల ముందు తీసుకురావడంతో ఈ వివాదం ఇక్కడితో ముగిసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక తప్పుడు మార్గంలో వివాదాన్ని మరింత పెంచే విధంగా అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, బీజేపీ అనుబంధ సంఘాలు కానీ ఏ సంఘాలు కానీ దీన్ని తప్పుడుగా ప్ర ప్రచారం చేస్తూ ప్రజలలో గందరగోళం సృష్టిస్తూ దాంతోపాటు విద్యార్థులు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికి ఒక ఆయుధం ఉంది కాబట్టి ఆ విధంగా కేసులు నమోదు చేసి ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఆ విధంగా తప్పుడు ప్రచారాన్ని అరికట్టేందుకు ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా ప్రజలలో కూడా హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు ఎక్కడా మేము ముట్టుకోలేదు, మాకు అవసరం లేదు, కేవలం ప్రభుత్వ భూమి ప్రైవేటు పరం కాకుండా కాపాడగలిగాం అనే దాన్ని ఎక్కువగా ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ప్రజలలో కొంత సానుకూలత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద రేవంత్ సర్కార్ తొలిసారిగా ఒక స్పష్టమైన విధానంతో హైదరాబాద్ యూనివర్సిటీ సంబంధం లేని భూములు ప్రభుత్వ భూములు అంటూ ఆధారంతో సహా నిరూపించే ప్రయత్నం చేయడం నిజంగా ఒక తొలిమెట్టు అనుకోవచ్చు. అదేవిధంగా ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజలలో ఉన్న గందరగోళాన్ని తొలగించే ప్రయత్నం చేస్తే మరింత ప్రజలకు అనుబంధంగా పార్టీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి వివాదం తలెత్తినప్పుడు వెంటనే దానికి సంబంధించిన ఆధారంతో సహా ప్రజల ముందుకు వస్తే ప్రజలకు తప్పుడు సంకేతాలు పోకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు కూడా వాస్తవ అంశాలు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కుప్పిగంతులేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప తప్పుడు ప్రచారంతో ప్రజలలో విద్యార్థుల్లో గందరగోళాన్ని సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకోవడం కూడా సరైన పద్ధతి కాదు.